అర్థం కానే కాదు. అదే మేము నమ్మం అనడానికి వీళ్ళ. ఆంజనేయుడంతటి వాడు సీతమ్మ దగ్గరికి వెడితే సీతమ్మ భయంకరంగా ఏడుస్తూ ఉంటే అప్పుడు అన్నాడు ఆంజనేయుడు, అమ్మా ఎందుకింత రాక్షస లోకంలో లంకానగరంలో ఒంటరిగా ఎవ్వరూ నీ వాళ్ళు అంటూ లేక ఎందుకు ఇలా దుఃఖిస్తావు? నా భుజం మీద రోమం చూడు ఎంత మెత్తగా ఉందో, నేను ఎంత బలిష్ఠున్నో ఇదిగో ఈ దీర్ఘమైన శరీరాన్ని చూడు, ఇంత బలమైన శరీరం కలిగిన వాడిని. పృథివీలో కానీ అంటే నేల లోపల నుండి కానీ, ఆకాశంలో కానీ, నీళ్లలో కానీ, సూక్ష్మ రూపంతో కానీ, స్థూల రూపంతో కానీ ఎంతదైన వస్తువునైనా ఎక్కడికైనా తీసుకుపోగలిగిన మహాశక్తివంతుణ్ణి. అంచేత అగ్నిహోత్రమివాత్వరాత్, మీరందరూ యజ్ఞాలు చేస్తారే, ఆ యజ్ఞంలో అగ్నిహోత్రం ఎంత పవిత్రంగా ఉంటుందో అలా పవిత్రంగా నిన్ను నేను రామచంద్రుని దగ్గరికి తీసుకొస్తాను, నా భుజం ఎక్కేయమ్మా, ఈ శోభ నీకు తీరిపోతుంది అన్నాడు. నిజంగా ఆవిడ బాధపడుతూ ఏడుస్తూ ఉండడం అనేది నిజమయ్యుండి ఉంటే ఎంత మంచి మాట మాట్లాడేవరా, హాయిగా వచ్చేస్తాను నీ భుజం ఎక్కి అనేయాలి. అప్పుడు ఆవిడ ఏమందో తెలిసినా, ఇప్పటి వరకు నువ్వేమో చాలా గొప్పవాడు అనుకున్నాను, ఇప్పుడు అర్థమైందిరా నిజమైన కోతివి అని. నవం పరిభవం కృతం, ఎంత అవమానమ్మా, ఇన్ని లోకాలు తిరుగుతాను నేను ఎప్పుడూ కానీ ఎక్కడా నాకు అవమానం జరగలా, మొదట అవమానం అంటూ జరిగిందంటే నేనుండే అని అలా తల వంచాడు ఆంజనేయుడంతటి వాడు. సీతమ్మ దుఃఖించడం అనేది నిజం కాదు, రావణ వధని చేయించాలనే ఆలోచన మాత్రం తప్ప ఇంకోటి లేదు. వెంటనే సీతమ్మ ఏడుపు మొదలుపెట్టి రామచంద్రుడితో అంది, రామచంద్రమూర్తి అడక్కడక్క నేను ఏమైనా అడిగానా, ఒక్క లేడీని అడిగాను, వాడు వద్దంటున్నాడంటే నువ్వు ఇలా చేయడం ధర్మమేనా? ఈవిడికి లంకానగరానికి వెళ్ళిపోవాలి, ఈవిడ్ని వెతుక్కుంటూ రాముడు రావాలి, రావణ వధ సాగాలి, ఇది జగత్ప్రళయానికి సంబంధించేటువంటి ఒక ప్రణాళిక. అంచేత ఆనయైనం మహాబాహో క్రీడార్థంలో భవిష్యతి. ఒక్కసారి దాన్ని తీసుకొచ్చినట్టయితే చక్కగా నేను అడవిలో మీ ఇద్దరు వేటకి వెడుతూ ఉంటే నేను ఇక్కడ ఇదిగో ఈ చిన్న లేడీ పిల్లతో ఆడుకుంటాను భట్రావా, ఏమైనా నిన్ను అడిగానా అని ఆవిడ ఏడుపు మొదలెట్టింది. రామునికి సీత దుఃఖించడం తట్టుకోలేనటువంటి విషయం. అయితే సరే నేను పెడతాను, లక్ష్మణస్వామి వద్దు, లక్ష్మణుడు, రాముడు పెడతాను, లక్ష్మణుడు వద్దు. అక్కడ ఉన్నటువంటి ఏ రావణాసురుడు ఉన్నాడో వాడు చూస్తున్నాడు, వెళ్ళిపోతే బాగుండు, వెళ్ళిపోతే బాగుండు, వెళ్ళిపోతే బాగుండు. గమనించారా? అపక్రాంతే చక్కాకుతుస్థే రాముడు వెళ్ళిపోతాడు, రాముడు తర్వాత లక్ష్మణుడు వెడతాడు. వెళ్ళిన తర్వాత నేను వెంటనే రాహువు చంద్రుణ్ణి గ్రహించినట్టుగా సీతమ్మని పట్టుకుపోతాను. ఇది వాడు అన్నది. మీరందరూ గ్రహణాలు ఎప్పుడు జరుగుతాయో, గ్రహణ జపాలు ఏం చేయాలో, గ్రహణ దానాలు ఏమిటో, గ్రహణ గ్రహణ ప్రతిగ్రహణాలు ఏమిటో అన్నీ తెలిసినటువంటి మహానుభావులు. ఎంతసేపు పట్టుకుంటాడు రాహువు ఆ చంద్రుణ్ణి? కొంతసేపు మాత్రమే. నేను రాహువు చంద్రుణ్ణి గ్రహించినట్టుగా సీతమ్మని పట్టుకుపోతాను అంటే కొంతకాలం మాత్రమే పట్టుకుపోతాను, తర్వాత విడిచేస్తాను. ఎంత అద్భుతమైనటువంటి మాట, అంత ఆలోచన అనేసరికి సరే అయితే సరే, ఏం భయం లేదు, నేను తప్పక ఈ రాక్షసుడు అని అనకుండా ఈ లేడీ ఎటు పెడుతుందో ఆ లేడీని ఒక్క బాణంతో చంపేస్తాను అన్నాడు. అన్నటువంటి రామచంద్రుడు ఈ మాట అంటూ ఉన్న మరుక్షణంలో ఆ లేడీగా కనిపించే మారీచుడు వేగంగా పరిగెత్తాడు. రాముడు కూడా అంతా వేగంగా వెళ్ళాడు. వెళ్ళిపోయి ఒక లేడీని రామచంద్రుడంతటి వాడు దేనితో కొట్టచ్చు? మామూలు బాణంతో కొట్టి చంపేయచ్చుగా. కానీ బ్రహ్మాస్త్రమభిమంత్రితం, బ్రహ్మాస్త్రాన్ని వేసి కొట్టాడు రామచంద్రమూర్తి. ఓ లేడీని రామచంద్రుడు బ్రహ్మాస్త్రంతో కొట్టాలా? ఎందుకని? వాడు సామాన్యుడైనటువంటి రాక్షసుడు కాదు, అమోఘమైనటువంటి జప తత్పరుడు, తపస్సుడు, తపస్సుని చేసినవాడు. మారీచుడు తపస్సు చేశాడా? మారీచుడు మహాద్భుతమైనటువంటి తపస్సు చేశాడు. ఎక్కడ ఏ తాటకకి పుత్రుడైనటువంటి వాడు ఉన్నాడో ఆ తాటక పుత్రుడైన వీడు అమోఘమైనటువంటి ఆ రామచంద్రుణ్ణి వధించాలనే ఆలోచనతో తన కొమ్ముతో పొడిచాడు మొదట్లో. వెంటనే రామచంద్రుడు తాటకని చంపాడు. ఆ తర్వాత సుబాహుణ్ణి చంపించాడు. వీడిని మాత్రమే వదిలాడు. ఈ మారీచుడికి గట్టిగా బాణం రామచంద్రుడు కొట్టగానే వీడు అమాంతం సముద్రంలో పడ్డాడు. ఎప్పుడైతే రామ బాణం మారీచుని అదిగో ఆ శరీరాన్ని గుచ్చుకుందో వాళ్ళు రామభక్తి మొదలైంది. మీరందరూ కూడా ఇంత శ్రద్ధగా ఇంతమంది ఉన్నా అసలు ఏమాత్రము కదలకుండా చలించకుండా వింటున్నారు అంటే మీకు రామబాణం తగిలిందనే అర్థం. ఒక్కసారంటూ రామబాణం తగిలితే చెప్పలేనటువంటి భక్తి శ్రద్ధ పుడుతుంది. ఆ క్షణం నుంచి వాడు తపస్సు మొదలుపెట్టాడు. మామూలు తపస్సు కాదు, కేవలం రామచంద్రమూర్తి గురించిన తపస్సే.
అలాంటి వాడి దగ్గరికి రావణాసురుడు వచ్చాడు. తత్ర కృష్ణాజినాంబరధరం, తత్ర కృష్ణాజినాంబరధరం, బ్రహ్మాండమైన అదిగో ఆ చక్కనైనటువంటి నల్లని జింక చర్మం వేసుకున్నాడు. జటామండలధారిణం, జడలన్నీ పెంచేసుకున్నాడు. ఇదిగో చాలా మంది కనిపిస్తున్నారు ఇందులో. ఆశ్చర్యం ఏంటంటే మారీచం నామ రాక్షసం, మారీచుడు పేరుకే తప్ప ఎక్కడా వాళ్ళు రాక్షస లక్షణం కనిపించటం లేదు రావణాసురుడికి. రా సీతమ్మని అపహరించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను, నాకు ఈ చిన్న సాయాన్ని నువ్వు చేసి పెట్టు, అంతకు మించి నేనేం కోరను. బాగా గుర్తుంచుకోవలసిన మాట చెప్తున్నా. మారీచుడు ఒక్కసారి వెనక్కి తిరిగి పై అధికారి కింది వాడి దగ్గరికి వచ్చాడు అంటే ఏదో దొంగ పని చేయించడానికే తప్ప రుజువైన పని చేయించడానికి అయ్యుండదు. కాబట్టి నువ్వు వచ్చావు అనగానే అనుకున్నా ఏదో దురదృష్టకరమైన అసహ్యకరమైన పని నా చేత చేయిస్తావని. ఇది బాగా గుర్తుంచుకోవాలి. పైనుండేటటువంటి అధికారి కింది వాడి దగ్గరికి ఎప్పుడు వస్తాడంటే ఏదో అధర్మ కార్యాన్ని చేయించడానికే. అప్పుడు వాడు అన్నాడు, రాముడి బాణపు దెబ్బ ఎలా గుచ్చుకుంటుందో నాకు తెలుసు, నీకు తెలియదు. రాముడు ఇంకా పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కొట్టిన దెబ్బ ఇప్పటికీ నాకు గుర్తుంది. రకారాదీని నామాని, రాని ఎవరైనా అన్నారంటే చాలు మా అంటారేమో అని భయపడి చూస్తున్నా అంత గట్టి బాణంతో కొట్టాడు. అటువంటి నేను రామచంద్రుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి వ్యతిరేకంగా ఈ పని నేను చేయలేను కాబట్టి నేను రాను, నువ్వేం చేసినా చేసుకో అన్నాడు. వెంటనే వచ్చేశాడు పాపం మారీచుడి దగ్గర నుంచి రావణాసురుడు అంతఃపురానికి. శ్రీమద్ రామాయణం మనందరికీ కుటుంబాల్లో మన చుట్టుపక్క పొరుగు ఇరుగు కుటుంబాలకు సంబంధించింది. వెంటనే ఒకడు వచ్చాడు, చాలా ప్రమాదకరమైనటువంటి వాడు, అకంపనుడు వాడి పేరు. వచ్చి, ఎరా నిన్న నేను చెప్పాను కదా మారీచుడైతే ఈ పని చేయగలడు సీతాపహరణం అని చెప్పాను కదా, నువ్వు వెళ్ళావు కదా, ఏమైంది అని అడిగాడు. ఒక దురదృష్టకరమైనటువంటి సలహాని ఇస్తాడు ఒక్కొక్కడు. ఇచ్చివాడు పోతే బాగుంటుంది, అలా ఊరుకోడు, ఎంతవరకు అయిందని అడుగుతాడే వాడు నిజమైన కొంపలు అంటించేవాడు అని అర్థం. అడగగానే వీడు నిజాన్ని చెప్పాడు రావణాసురుడు, నేను వెళ్ళాను, రాముడి దగ్గరికి వెళితే ఎంత కష్టం వస్తుందనే విషయాన్ని స్వయంగా వాడు వివరించి చెప్పాడు. ఆ చెప్పిన కారణంగా నేను వచ్చేశాను అన్నాడు రావణుడు. ప్రపంచంలో ఉండే అనేకమైనటువంటి దేశాలని చూశాను, కానీ ఇలా మంత్రి మాట వినేటటువంటి రాజుని ఇక్కడ ఒక్కడే చూస్తున్నాను, నీ కర్మ అన్నాడు వాడు. అది ఎక్కించడం అంతకంటే ఏముంది? అయితే ఏం చేయమంటావు, వెళ్ళు.
మరో మాట మాట్లాడడానికి వీలే, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పాడు. అందుకని పాపం రావణాసురుడు రెండోసారి వచ్చి మారీచుడిని ప్రార్థించి ఇదిగో లేడి వేషాన్ని వేయించాడు. అంత అమోఘమైన తపశ్శక్తి కలిగిన వాడు, సామాన్యుడు కానివాడు, రాక్షస లక్షణాలు లేనివాడు, రామభక్తి జపంతో నిరంతరం అలా అక్షమాలని తిప్పినటువంటి వాడు మారీచుడు. కాబట్టే బ్రహ్మాస్త్రమభిమంత్రితం, బ్రహ్మాస్త్రంతో కొట్టాల్సి వచ్చాడు రాముడు. కొట్టగానే వాడి శరీరం అలా చేలిపోతూ ఉంటే హాసీతే లక్ష్మణే చేవం చుక్రోశతు మహాస్వనం, ఓ సీత లక్ష్మణ అని అరుస్తూ వాడు పడిపోయాడు, చచ్చిపోయాడు. ఆ గొంతు ఎవరిది అంటే ఇదిగో ఆ రామచంద్రుని గొంతుతో అరిచాడు. హాసీతే లక్ష్మణే చేవం చుక్రోశతు మహాస్వనం, ఓ సీత లక్ష్మణ అని రామచంద్రుని గొంతుతో అరిచాడు. ఈవేళ మన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ మాటల్ని వీళ్ళ మాటల్ని వీళ్ళ మాటల్ని వాళ్ళ మాటల్ని అనుకరిస్తారు అని అనుకుంటూ ఉంటారే. ఆ పనిని మొట్టమొదటి చేసినటువంటి వాడు మారీచుడనే రాక్షసుడు. బాగా ఆలోచించండి. వెంటనే సీతమ్మకు ఆ మాట వినిపించింది. వెంటనే అంది లక్ష్మణస్వామి, లక్ష్మణ మీ అన్నకి ఆపద కలిగింది కాబట్టి మీ అన్న కంఠస్వరంతో సమానమైన కంఠస్వరంతో వాడు అక్కడ అరుస్తున్నాడు, అక్కడ ఆ అరిచినటువంటి అరుపు మనకి వినిపిస్తోంది రామచంద్రుడు, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళు. ఆర్తస్వరంతు తం భర్తుర్విజ్ఞాయ సదృశం వనే ఉవాచ లక్ష్మణం సీత గచ్చ జానీహి రాఘవం. ఏదో జరిగింది ప్రమాదం, వెళ్ళు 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 అని నెట్టింది. లక్ష్మణస్వామి ఒకటే అన్నాడు, అమ్మా బల అతి బల విద్యల్ని పొందినవాడు, అనేకులైన రాక్షసులకి భయాన్ని కలిగించినవాడు, రామచంద్రునితో వెళ్ళి ఎప్పుడూ పరాజయాన్ని పొందనటువంటి వాడు, అయోధ్య నగరానికి పెట్టని కోటలాంటి వాడు అయినటువంటి రామచంద్రుడి యొక్క గొప్పతనాన్ని స్వయంగా నేను చూశాను కాబట్టి ఖచ్చితంగా ఇది రాక్షసుని యొక్క గొంతు మన ఇబ్బంది పెట్టడానికే ఇలా చేస్తున్నాడు, కాబట్టి నేను వెళ్ళను అని అక్కడే కూర్చున్నాడు లక్ష్మణస్వామి. అక్కడ రావణాసురుడు కంగారు పడుతున్నాడు, వీడు వెళ్ళకపోతే సీతాభరణం సాగదు, సీతాభరణం.